ఏపీ ప్రభుత్వం చేసిన కల్తీ మద్యం విషయంలో నిజాలను నిర్భయంగా రాసిన సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై అనేక కేసులు పెడుతూ విచారణ పేరుతో హైదరాబాద్లోని ఆఫీస్కి వెళ్ళి పోలీసులు ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ ఇలా ఈ ఇట్టి విషయంపై అన్ని యూనియన్లు జయశంకర్ భూపాలపల్లి జిల్లా పక్ష జిల్లా కేంద్రంలో కాకతీయ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అన్ని యూనియన్లు ఏకమై ఏదైతే సాక్షి ఎడిటర్ పైన వేధింపు వేధింపులకు గురి చేస్తూ గురి చేస్తున్నారో వెంటనే మీరు ఆ కేసులను వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేమందరం జర్నలిస్టులు అందరం కూడా యూనియన్లకు అతీతంగా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతూ ఉంటుంది. అనేక ఆ సందర్భాల్లో జర్నలిస్టుల పైన కేసులు పెట్టడం అంటే తన వచ్చిన సమాచారాన్ని నిర్భయంగా రాసిన జర్నలిస్టుల పైన కేసులు పెట్టడం అనేది ఇది సరైన చర్య కాదు. అనేక రకాలుగా మన రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలలో జర్నలిస్టుల పైన దాడులు, కేసులు అనేది పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇకనైనా ప్రభుత్వాలు మేల్కొని జర్నలిస్టులకి స్వేచ్ఛ అంటే పత్రికా స్వేచ్ఛ హక్కునిచ్చే విధంగా చూడాలి. అంతేకాకుండా జర్నలిస్టులపైన దాడులు జరగకుండా వెంటనే ఒక చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఇంకా ఇదే విధంగా సాక్షి ఎడిటర్పై విచారణ పేరుతో ఇబ్బందులకు గురి చేస్తే మాత్రం రెండు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో అన్ని యూనియన్లు ఏకమై మేము పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంటనే అతని పైన పెట్టిన కేసుల్ని వెనక్కి తీసుకోవాలి. విచారణ అనేది ఏం లేకుండా ఏదన్నా మీకు అతను చేసింది, అతను రాసిన కల్తీ మద్యం పైన తప్పుడు కథనాలు రాసినట్టయితే మీరు యాజ్ పర్ లీగల్గా కోర్టును సంప్రదించాలి తప్ప ఆ జర్నలిస్టుని ఇబ్బందిలో గురి చేయొద్దని చెప్పేసి మేము జయశంకర్ భూపాలపల్లి జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.